Hi friends, welcome to Devansh Study Circle. TS DSC prepare అవుతున్నటువంటి అభ్యర్థుల సౌకర్యార్థం ప్రతిరోజు కూడా తెలుగు క్లాసులు మనం చెప్పుకుంటున్నాం కదా. సో ఫ్రెండ్స్, ఇదివరకే 6వ తరగతి, 7వ తరగతి, 3వ తరగతి, 4వ తరగతి, 5వ తరగతి, 6వ తరగతి, 7వ తరగతి కంప్లీట్ చేసుకొని 8వ తరగతిలో కూడా 5 పాఠాలను కంప్లీట్ చేసుకొని 6వ పాఠం తెలుగు జానపద గేయాల్లో పార్ట్ 1, పార్ట్ 2 కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు పార్ట్ 3ని మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా పెద్దగా ఉంది 8వ తరగతిలో. సో మరొకసారి మొదటి పాఠం త్యాగనిరతి TS 8వ తరగతిలో మొత్తం 12 పాఠాలు ఉన్నాయి. సో మొదటి పాఠం త్యాగనిరతి, కవి పేరు నన్నయ్య, ఇతివృత్తం త్యాగగుణం, ప్రక్రియ ఇతిహాసం. నెక్స్ట్ రెండో పాఠం ఇది చెప్పుకున్నాం. రెండో పాఠం సముద్ర ప్రయాణం, కవి పేరు ముద్దు రామకృష్ణయ్య, ఇతివృత్తం యాత్ర అనుభవం, ప్రక్రియ యాత్ర రచన. మూడవ పాఠం బండారి బసవన్న, కవి పేరు పాల్కురికి సోమనాథుడు, ఇతివృత్తం భక్తి తత్పరత, ప్రక్రియ ద్విపద. నాలుగవ పాఠం అసామాన్యులు, కవి పేరు రచయితల బృందం, అంటే రచయితలందరూ కలిసి రాశారు, ఇతివృత్తం శ్రమ సౌందర్యం, ప్రక్రియ వ్యాసం. ఐదవ పాఠం శతక సుధ, కవి పేరు శతక కవులు రాశారు, ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ శతకం. ఆరవ పాఠం తెలుగు జానపద గేయాలు, కవి పేరు ఆచార్య బిరుదురాజు రామరాజు, ఇతివృత్తం సంస్కృతి, ప్రక్రియ వ్యాసం. సో ఫ్రెండ్స్, ఇందులో పార్ట్ 1, పార్ట్ 2 కంప్లీట్ చేసుకున్నాను. ఇప్పుడు పార్ట్ 3లో మీ ముందుకు వస్తున్నాను ఫ్రెండ్స్. ఇదివరకే చెప్పాను పార్ట్ 1, పార్ట్ 2 చాలా పెద్దగా ఉంది కాబట్టి ఈరోజు పార్ట్ 3లో ఆరవ పాఠాన్ని మొత్తం కంప్లీట్ చేస్తాం ఫ్రెండ్స్. సో మనం నిన్న పార్ట్ 2లో ఫ్రెండ్స్ ఇందులో ఉన్న అర్థాలు, పర్యాయ పదాలు, అలాగే నానార్థాలు, వృత్పత్తి అర్థాలు, అదేవిధంగా ప్రకృతి వికృతులు, సందులు వరకు మనం చెప్పుకున్నాం ఫ్రెండ్స్. ఈరోజు సమాసాలు, ఈ యొక్క లెసన్లో ఉన్న సమాసాలు చూసుకుంటే ఫ్రెండ్స్, ఇతర భాషలు అంటే ఇతరములైన భాషలు, ఇతర భాషలు అంటే ఇతరములైన భాషలు, విశేషణ పూర్వపద కర్మాధారయం. శిష్ట సాహిత్యం, శిష్టమైన సాహిత్యం, విశేషణ పూర్వపద కర్మాధారయం. విషాద వృత్తం, విషాదమైన వృత్తం, విశేషణ పూర్వపద కర్మధారయం. వీరకృత్యాలు, వీరమైన కృత్యాలు, విశేషణ పూర్వపద కర్మధారయం. ఇతర గాథలు, ఇతరములైన గాథలు, విశేషణ పూర్వపద కర్మధారయం. అప్రయత్నం, ప్రయత్నం లేకుండా, నర్ తత్పురుష. రెండవ దశ, రెండు సంఖ్య గల దశ. ఇక సంఖ్య వచ్చింది ఫ్రెండ్స్, సంఖ్య వచ్చిందంటే మీరు డైరెక్ట్గా ద్విగు సమాసం, రెండు సంఖ్య గల దశ ద్విగు సమాసం. తల్లిదండ్రులు, ఇక రెండు పదాలు ఒకే మాదిరిగా వస్తే తల్లియును తండ్రియును, ఇక ద్వంద్వ సమాసం ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. నెక్స్ట్ భాషా సంస్కృతులు, భాషయును సంస్కృతియును ద్వంద్వ సమాసం. నెక్స్ట్ దైవ సమానం, దైవముతో సమానం, తృతీయ తత్పురుష. ఉర్మిళాదేవి యొక్క నిద్ర, ఫ్రెండ్స్ యొక్క వచ్చింది ఏ సమాసం? ఉర్మిళాదేవి యొక్క నిద్ర, షష్ఠీ తత్పురుష సమాసం. సీతా కళ్యాణం, సీత యొక్క కళ్యాణం, షష్ఠీ తత్పురుష సమాసం. సుగ్రీవ విజయం, సుగ్రీవుని యొక్క విజయం, షష్ఠీ తత్పురుష సమాసం.
అంగద రాయబారం, అంగదుని యొక్క రాయబారం షష్ఠి తత్పురుష సమాసం. లక్ష్మణ మూర్ఛ, లక్ష్మణుని యొక్క మూర్ఛ షష్ఠి తత్పురుష సమాసం. నెక్స్ట్ రామ పట్టాభిషేకం, రాముని యొక్క పట్టాభిషేకం షష్ఠి తత్పురుష సమాసం. నెక్స్ట్ ప్రజల దృష్టి, ప్రజల యొక్క దృష్టి షష్ఠి తత్పురుష సమాసం. బొబ్బిలి కథ, బొబ్బిలి యొక్క కథ షష్ఠి తత్పురుష. ఆంధ్రదేశం, ఆంధ్ర అనే పేరు గల దేశం, ఆంధ్ర అనే పేరు గల దేశం. సో సంభావన పూర్వపద కర్మధారయం. ఓకే ఫ్రెండ్స్, ప్రథమ తత్పురుషం డోమోవులు, ద్వితీయ తత్పురుషం నిన్ నున్ లన్ కూర్చి గురించి. ఇక్కడ డూమోవులకు మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే ఫ్రెండ్స్, అంటే విభక్తులు ఇచ్చిన మొత్తం డూమోవులు ప్రథమ తత్పురుష డూమోవులు. ఎగ్జాంపుల్ చూసుకుంటే మధ్యాహ్నం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ డూమోవులు మధ్యాహ్నం. నెక్స్ట్ ద్వితీయ తత్పురుష చూసుకుంటే నిన్నున్ లన్ కూర్చి గురించి. జలాధారం ఉంది, జలమును ధరించినది. ఫ్రెండ్స్ ఇక్కడ ప్రథమ తత్పురుష సమాసానికి ఎగ్జాంపుల్ చెప్పలేకపోతున్నాను, నేను రేపు మళ్ళీ మీకు ఈ క్లాస్లో మరొక క్లాస్లో చెప్తాను. ఇప్పుడు ద్వితీయ తత్పురుష సమాసం జలమును ధరించినది, జలధారం అంటే జలమును ధరించినది ను. నెక్స్ట్ బుద్ధిహీనుడు, బుద్ధి చేతహీనుడు. ఇక మూడో అంటే తృతీయ తత్పురుష చేతన్ చేన్ తొడంతోన్. సో బుద్ధిహీనుడు, బుద్ధి చేతహీనుడు. సో తృతీయ తత్పురుష. చతుర్థి తత్పురుష కొరకున్ కై, దూడ గడ్డి, దూడ కొరకు గడ్డి, కొరకున్ కై. సో దూడ కొరకు గడ్డి కాబట్టి చతుర్థి తత్పురుష. నెక్స్ట్ పంచమి తత్పురుష వలన కంటెంట్ పట్టి, దొంగ భయం, దొంగ వలన భయం. సో ఈ యొక్క పంచమి తత్పురుష. షష్ఠి తత్పురుష కే కున్ యొక్క లోన్ లోపలను. సో రామబాణం, రాముని యొక్క బాణం షష్ఠి తత్పురుష. సప్తమి తత్పురుష అందున్ నన్, దేశభక్తి, దేశమునందు భక్తి షష్ఠి తత్పురుష సమాసం. ఓకే, సారీ సప్తమి తత్పురుష, సప్తమి తత్పురుష. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అసత్యం, సత్యం కానిది నర్తత్పురుషం. అధర్మం, ధర్మం కానిది నర్తత్పురుష. అన్యాయం, న్యాయం కానిది నర్తత్పురుష. గదాధరుడు, గదను ధరించినవాడు, నువ్వు వచ్చింది కాబట్టి ద్వితీయ తత్పురుష. అగ్ని భయం, అగ్ని వలన భయం, వలనని కంటెంట్ బట్టి పంచమంలో ఉంది కదా పంచమ విభక్తి, సో పంచమి తత్పురుష.
నెక్స్ట్ అగ్ని భయం, అగ్ని వలన భయం పంచమి తత్పురుష. గుణహీనుడు, గుణాల చేతహీనుడు తృతీయ తత్పురుష, చేతన్ చేతోడంతో ఉంది కదా. ధనాశ, ధనము నందు ఆశ, నందు సో సప్తమి తత్పురుష, అందు ఉంది కదా. నెక్స్ట్ దైవభక్తి, దైవము నందు భక్తి సప్తమి తత్పురుష. అజ్ఞానం, జ్ఞానం కానిది నర్తత్పురుష. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కింది వాక్యాలను సంక్లిష్ట వాక్యాలుగా మార్చి రాయడం. సంక్లిష్ట వాక్యాలుగా. మామయ్య ఇంటికి వచ్చాడు, మామయ్య కాపీ తాగాడు. దీన్ని సంక్లిష్ట వాక్యంగా మార్చాలంటే మామయ్య ఇంటికి వచ్చి కాపీ తాగాడు, సంక్లిష్ట వాక్యం. కొమ్మ విరిగిపోయింది, కొమ్మ కింద పడింది, కొమ్మ విరిగి కింద పడింది, సంక్లిష్ట వాక్యంగా మార్చడం. శత్రువులు భయపడ్డారు, శత్రువులు పారిపోయారు, శత్రువులు భయపడి పారిపోయారు, సంక్లిష్ట వాక్యం. నెక్స్ట్ కింది వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్చి రాయండి. ఇక్కడ చూడండి, శివ అన్నం తిన్నాడు, రాజు పండ్లు తిన్నాడు. సో శివ అన్నం, రాజు పండ్లు తిన్నాడు, సంయుక్తం అంటే రెండింటిని కలిపి రాస్తున్నాం. ఆమె పూలు తెచ్చింది, ఆమె కొబ్బరికాయ తెచ్చింది, ఆమె పూలు మరియు కొబ్బరికాయ తెచ్చింది, సంక్లిష్ట వాక్యం. నల్లని మబ్బులు కమ్ముకున్నాయి, వర్షం పడలేదు. నల్లని మబ్బులు కమ్ముకున్నా వర్షం పడలేదు, ఇది మన సంయుక్త వాక్యం. సంక్లిష్ట వాక్యము, సంయుక్త వాక్యం, ఈ రెండు వాక్యాలను మీ ముందుకు తీసుకొచ్చాం ఫ్రెండ్స్ ఈరోజు. సో ఫ్రెండ్స్, ఇంతటితో మనకు 6వ తరగతి తెలుగులో 8వ తరగతి తెలుగులో 6వ పాఠం తెలుగు జానపద గేయాలు ఆచార్య బిరుదురాజు రామరాజు రచించినటువంటి ఈ ఇతివృత్తం సంస్కృతి ప్రక్రియ వ్యాసం యొక్క పాఠాన్ని మనం కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. రేపటి నుంచి 7వ పాఠం మంజీరా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. మంజీరా కూడా మరి పార్ట్స్ వేయకుండానే తీసుకొచ్చేస్తాను అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ ట్రై చేస్తాను. ఒకవేళ ఎందుకంటే చాలా ఎక్కువ టైం వీడియో అయితే మీరు అంటే కొద్దిగా బోర్ వచ్చే అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఈ పార్ట్స్ రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. మీకు మంచిగా అనిపిస్తే చూడండి ఫ్రెండ్స్, లేకపోతే టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇంకో విషయం ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి. నేనైతే ఎన్నడూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని ఒక్కరిని కూడా అడగలేదు, అడగకూడా. మీకు ఇష్టం ఉంటే చేసుకోండి, లేకుంటే లేదు. కానీ లైక్ చేయండి ఫ్రెండ్స్, మీకు నచ్చితే, ఈ క్లాస్ నచ్చితే. ఒకవేళ నచ్చకుంటే డిస్లైక్ చేయండి. నచ్చితే లైక్, నచ్చకుంటే డిస్లైక్. బట్ దీనివల్ల లాభం ఏంటంటే మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి ఈ వీడియో చేరుతుంది, లాభం కలుగుతుంది. ఒకవేళ మీరు డిస్లైక్ చేస్తే నా క్లాసులో లోపాలు ఉన్నాయి, మరి ఈ పద్ధతి కాకుండా ఇంకో పద్ధతిలో తీసుకురావాలని నేను I received valuable suggestion from you. Exactly. ఎవరు కూడా పర్ఫెక్ట్గా పుట్టినప్పుడే పర్ఫెక్ట్గా కాము కదండి. ఫస్ట్ అంబాడతాము, తర్వాత నడుస్తాము, మెల్లమెల్లగా నడిస్తే మళ్ళీ పర్ఫెక్ట్ అవుతాం. సో నేను కూడా ఈ యొక్క క్లాసులు చెప్పడంలో మీ నుంచే నేర్చుకుంటాను. I'm learning from you. Find out my mistakes, tell with me. ఎట్లా చెప్తారు మరి టెల్ విత్ మీ అంటే డిస్లైక్ చేయండి. ఒకవేళ కరెక్ట్ ఉంది అంటే లైక్ చేయండి. మరి నా మాటలు మీకు వినబడుతున్నావో లేవో నాకైతే అర్థం కాకుండా లేదు. ప్రతిరోజు క్లాసులో ఈ విషయాలు అంటున్నాను, కనీసం ఒక్కరు కూడా మరి డిస్లైక్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు. ఒక్కరేమో చేశారు. మరి నేను ఏమనుకుంటున్నా అంటే మరి నా క్లాసు వినబడతలేదా, లేకపోతే నచ్చకుంటే నచ్చుతలేదా అని చెప్పండి. I'm learning from you, మీ నుంచి నేర్చుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ ఫ్రెండ్స్. కాసేపట్లో ప్రతిరోజు ఒక పాట కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరికీ బాయ్.